దేశ్లో కేబిల్ ఆపరేటర్ సంక్షేమ సంఘాల తరఫు నుంచి ఈరోజు ఎంఎస్ఓల్తో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది ప్రస్తుతం ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య పే ఛానల్స్ యొక్క రేట్లు పెంపు వల్ల ఇటు కేబుల్ ఇండస్ట్రీలో ఆపరేటర్ వ్యవస్థలు జరుగుతున్న నష్టాన్ని అలాగే ఈ వ్యవస్థలో ఆపరేటర్ అన్న వాళ్ళు కనుమరుగైపోయే పరిస్థితిని ఉన్నటువంటి ఈ ఆవేదనలన్నింటినీ కూడా అదన ఎంఎస్ఓ ద్వారాగా బ్రాడ్కాస్టులందరికీ తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళకి తెలియజేయడం జరిగింది ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఇంటింటికి సినిమాలు ప్రచారం చేస్తూ కేబుల్ ద్వారాగా మొదలుపెట్టిన ఈ స్వయం ఉపాధి కేబుల్ కుటుంబ వ్యవస్థని ఈరోజు వేలాది ఛానల్స్తో లక్షలాది మంది దీని మీద జీవనోపాధి పొందేలాగా వందలాది కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ ట్యాక్స్ రూపంలో చెల్లించే స్థాయికి ఎదిగిన ఈ వ్యవస్థని మూల అయినటువంటి కేబుల్ ఆపరేటర్ని ఈరోజు ఈ వ్యవస్థలో అనల్నీ కాంపిటీషన్ వల్ల ఒక అనాలోచితంగా కొంత కొంత బ్రాడ్కాస్టర్లు వాళ్ళ యొక్క పేచాన యొక్క రాయిలో ఉన్నటువంటి లసుగులను ఆధారంగా చేసుకుంటూ నిరంకుశంగా పెంచుకుంటూ ప్రతి ఏడాది దాన్ని మాపే వృద్ధి కస్టమర్లకి మమ్మల్ని దూరం చేసే విధానం మేము పూర్తిగా ఈ సమావేశ సందర్భంగా ఖండిస్తున్నామండి ఎన్నో ఏళ్ళ నుంచి ఆపరేటర్ వ్యవస్థ అన్నదానికి గుర్తింపు లేకుండా దీనిపై వచ్చే వ్యవస్థలో ఈరోజుకి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక ట్యాక్స్ని వసూలు చేసే రంగంగా కేబుల్ రంగాన్ని గుర్తిస్తున్నారు తప్ప మనం దీని వివరాల్లో వెళితే నేటికి కూడా సంవత్సరానికి ఒక కేబుల్ ఇండస్ట్రీయే దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల ఓవర్ చేస్తూ దాదాపు రెండు వందల పైనే ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి చెల్లిస్తున్న సందర్భం అలాగే ఇదే గుల్లి ధర టీవీని బేస్ చేసుకుని హోమ్ ఎంటర్టైన్మెంట్ అన్న కాన్సెప్ట్లో ఈ రంగంలో ఇతర రంగాలైనటువంటి డీటెయిల్స్ కానివ్వండి లేదా ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ కానివ్వండి దీనికి ఛానల్స్లో వేసే యాడ్స్ రూపాయలు ఇవన్నింటినీ కూడా క్యాల్కులేట్ చేసుకుంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల బిజినెస్ ఈ సంవత్సరానికి జరిగే వాతావరణం దీనికి ఐదు వందల పైనే ట్యాక్స్ రూపంలో చెల్లిస్తున్నా స్వయం ఉపాధి కుటీర పరిశ్రమలాగా మేము డెవలప్ చేసుకున్న ఈ కేబుల్ ఇండస్ట్రీని ఇవాళ అనాలోచితంగా ఎవరి స్వార్థానికి వాళ్ళు రేట్లు పెంచుకుంటూ ఆ పెంచిన రేట్లని తీసుకొచ్చి ఆపరేటర్ల మీద రుద్ది మన కస్టమర్స్ మీద దాన్ని అధిక ధరలకు అమ్మాలని చెప్పేసి మా మీద ఒత్తిడి తీసుకురావడం తద్వారా ఇదే సేమ్ లెవెల్ ఫీల్ గ్రౌండ్లో అదే కంటెంట్ని అదే బ్రాడ్కాస్టర్లు వేరు వేరు ప్రసార మాధ్యమాలైన ఓటీటీ రంగం ద్వారా కానివ్వండి ఇతర డిటిహెచ్ రంగం ద్వారా కానివ్వండి తక్కువ రేట్లకి ఇవ్వడం ఇక్కడ అధిక రేట్లకు మాతో జనాల దగ్గర వచ్చి మనం ప్రదర్ చేయడం తద్వారా మా కనెక్షన్స్ మాకు కోల్పోయి కస్టమర్లకు మేము దూరం అవ్వడం ఈ రంగం నుంచి కేబుల్ ఆపరేటర్లు అన్న వాళ్ళు పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితులను తీసుకురావడం అన్నదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇప్పుడు ఇక్కడి అయినా సరే ప్రతీదీ కూడా మేము అందరం కలిసికట్టుగా మూడు సంఘాలు ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది కేబుల్ ఆపరేటర్ల యొక్క బాధలన్నీ ఆవేదనలన్నీ కూడా ఈ ఎంఎస్ఓ ద్వారా బ్రాడ్కాస్టులకి కానివ్వండి ప్రభుత్వ సంస్థలు కనుక తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది భవిష్యత్తులో రాబోతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ పరంగా ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సేవలు అందించాలని చెప్పేసి యంత్ర పరికరాలు ఫైబర్ ఆప్టికల్ ఇవన్నింటినీ కూడా ఎంత కదైనా సరే ఆ కొత్త రకమైన టెక్నాలజీలు అన్నింటినీ అందిపుచ్చుకోవడానికి మా యొక్క సాయశక్తులకు కృషి చేస్తూ ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ రంగంలో నిలదొక్కోవడానికి నిత్యం స్ట్రగ్లింగ్ అవుతున్న వ్యవస్థ మాది ఈ వ్యవస్థని ఆపరేటర్లు దాని మీద బా బతున్నటువంటి టెక్నీషియన్సు వాళ్ళ దాని కుటుంబాలు ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇటు ప్రజలు అటు ప్రభుత్వం కూడా ఈ రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని ఒక నిరంకుశ వైఖరిలో రాయిలో ఉన్న రుసుకుని ఆధారంగా చేసుకుని బ్రాడ్కాస్టర్లు చేస్తున్నటువంటి ఇటువంటి మనకి అసాంఘిక కార్యకలాపాల కింద లెక్కేసుకుంటే వాళ్ళ నిరంకుశంగా ఈ రేట్లు పెంచుతూ ఉన్నారు ఈ రేట్లకి ఆపరేటర్లు సమాలోచన చేయడం కానీ ఎటువంటి మీటింగ్లు పెట్టి మాకు దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఏమి లేకుండానే వన్ సైడెడ్గా వాళ్ళకి వారు రేట్లు పెంచుకుని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు ఇది గ్రౌండ్లో ప్రజల మీద అధిక భారం పడుతూ ఉంది సామాన్య మానవుల ప్రజలకు వినోదాన్ని విజ్ఞానాన్ని ఈరోజు ఇన్ఫర్మేషన్ని ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు లైవ్ ఛానల్స్ ద్వారా కానివ్వండి ఇతర వెబ్ ఛానల్స్ లేకపోతే మొత్తం న్యూస్ పేపర్ కంటెంట్లు అన్నింటినీ కూడా మనం ప్రసార మాధ్యమాల్లో పబ్లిక్ అందిస్తున్న ఈ వ్యవస్థకి ఈ యొక్క రేటు పెంపుదల అన్నది బాగా గుదిగొండగా మారింది మేము మీడియా ద్వారాగా ఈ ప్రజలకి ప్రభుత్వానికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే ఈ అధిక ధరలు వసూలు చేస్తున్నటువంటి పే ఛానల్స్ పట్ల మేము కొద్దిగా గట్టిగా ప్రతిష్ఠ ప్రతిఘటించి వాళ్ళని మేము వాళ్ళని నిలవరించే ప్రయత్నం చేయడానికి మా యొక్క ప్రయత్నాలు మేము మొదలు పెడతా ఉన్నాం ఇకపై ఇక్కడ నుంచి మండలాల వారీగా నియోజకవర్గాల వారీగా జిల్లాల వారీగా మా యొక్క సాటి ఆపరేటర్లందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ వాళ్ళ యొక్క ఆవేదన ఆలోచనలు కూడా మీడియా ద్వారాగా ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పేసి అని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే అత్యధిక రేసుల్ని ప్రజలపై వద్దడానికి ఒత్తిడి చేస్తూ ఎంఎస్ వారిని బలవంతంగా సంతకాలు చేసుకుని అగ్రిమెంట్లు చేసుకున్న మే పెద్ద బ్రాడ్కాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా మేము పోరాటం చేయదలిచాము సో అందులో భాగంగా ఇకపై అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ ప్రజలందరికీ కూడా ఏ ఛానల్స్ రేట్లు ఏ మేరకు పెరిగాయి అన్న దాన్ని కూడా కూలంకషంగా వివరిస్తూ వాళ్ళు ఇది అనాలోచితంగా ఎందుకు అసందర్భంగా పెంచుకుంటూ పోతా ఉన్నారో కూడా మేము ప్రజలకు గుర్తిగా వివరించదలిసాం ఈ కార్యక్రమంలో మీడియా వారు అలాగే ప్రభుత్వం ప్రజలు కూడా సహకరించాలి స్వయం ఉపాధితో నిర్మించుకున్న కేబుల్ రంగం అండి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సహాయ సహకారాలు గుర్తింపులు లేకుండా బతుకుతున్న వ్యవస్థ ఇది ఈ వ్యవస్థ వల్లే ఇన్ని రకాల మీడియా కమ్యూనికేషన్ అవసరమైనటువంటి ఛానల్స్ కానివ్వండి ప్రసార మాధ్యమాలు కానివ్వండి ఇన్ఫర్మేషన్ కానివ్వండి వినోదం కానివ్వండి పబ్లిక్కి అతి తక్కువ ధరలు నేటికీ అందిస్తున్నాం పంతొమ్మిది వందల ఎనభై దశకుండా ప్రారంభించబడిన ఈ కేబుల్ వ్యవస్థకి ఈ రోజుకి ఇప్పటికి అప్పటికి ఉన్న రేట్లు వ్యత్యాసం చూడండి నిత్యావసర సరుకులు రేట్లు ఎంత మాత్రం పెరిగాయి ఏ మాత్రం పెరిగాయి ఇది ఈ రేట్లు ఎంతవరకు పెరిగాయి అన్నది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కేబుల్ ఆపరేటర్ రేట్లు అనేది ఎప్పుడూ పెరగటం లేదు కానీ మాకు కంటెంట్ సప్లై చేస్తున్నా బ్రాడ్కాస్టర్లు మాత్రం ప్రతి ఏడాది కంటెంట్ కాస్ట్ పెరిగింది మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది అని చెప్పేసి అని రాయలో ప్రతి ఏడాది వాళ్ళు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా వాళ్ళకి అంత ప్రజాదరణ లేని వాళ్ళ యొక్క ఇతర ఛానల్స్ని కూడా ఒకే రూపంలో పబ్లిక్ మీద బలవంతంగా ఎంఎస్ఓ ద్వారాగా మా ద్వారాగా రుద్గుతూ రా యొక్క మెయిన్ డిజిటలైజేషన్ మెయిన్ అంశం ప్రజలకు ఇష్టమైన ఛానల్స్ చూడాలన్న దానికి కూట్లు పడుస్తూ బ్రాడ్కాస్టర్ వ్యవస్థ ఈరోజు ఈ రకంగా దారుణంగా ప్రవర్తించడం తద్వారా దానివల్ల విపరీతంగా గ్రౌండ్లో ఆపరేటర్ వ్యవస్థ నష్టపోతూ ఉంది సో దీన్ని రక్షించడం కోసం మా ఇందు సాయశక్తుల కృషి చేస్తూ మా ఆపరేటర్ వ్యవస్థను నిలబెట్టుకోవడానికి మేము ఇకపై ఈ బ్రాడ్కాస్టర్ వ్యవస్థలో నిరంకుశంగా అత్యధిక రేట్లను వసూలు చేస్తున్న కంపెనీలకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి మా మూడు సంఘాల ప్రతినిధుల తరపు నుంచి మేము నిర్ణయించుకోవడం జరిగింది అది ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ కూడా ప్రజలకి ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాం మాకు దయచేసి సహకరించండి అది మేము ఈ చేసే ఈ పోరాటాన్ని మీరు వేకరిస్తే అత్యధిక రేట్లు మీ మీద పడకుండా ఎప్పటిలాగైనా తక్కువ రేట్లకే మీకు వినోదాన్ని విజ్ఞానాన్ని విషయాలని లేదా ఇన్ఫర్మేషన్ని ప్రపంచంతో అన్నింటి కనెక్ట్ అయ్యే సర్వీసులు అన్నింటినీ కూడా మీకు బెస్ట్ సర్వీస్ అందించడానికి మాకు సహకారం చేయవలసిందిగా ఈ ముఖంగా ఈ పత్రికా ముఖంగా అందరినీ కోరుకు థ్యాంక్ యూ ఇవాళ ఇప్పుడు నేను ఇంత రేటు పెంచాం అప్పుడైతే కనీసం మీటింగ్ పెట్టేవారు మా ఇంటికి వచ్చేవారు కంపల్సరీ అగ్రిమెంట్ చేసి కాని వాళ్ళు ఒక ఎయిటీ పర్సెంట్ మా పనులు కంప్లైన్ చేస్తే దాని మీద మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు వాళ్ళు అది మా టీవీ ఇట్లా అడిగేవారు అటువంటి మా అంటి వాళ్ళు ఇవాళ మా కంటే ఎక్కువ మా ఎక్కువ ఎక్కువనే పరిస్థితికి వెళితారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ముందు మేము తీసే తెలియజేసింది ఏంటంటే మీరు మీరు కోసం రేటు తగ్గించడానికి మా వంతు మా కనీసం ఎన్ని నెలలు ఫ్రీగా ఇవ్వడానికి మనం చెప్తాం ఫ్రీ పేర్ చేయాలో మీరు చేయాలని చెప్పారు సో అది ఇస్తూ ఈ మెయిన్ పే పే చేన్నింటినీ కూడా ఖచ్చితంగా బాయ్ చేసే విధంగా మా మేము ఫస్ట్ సమాయత్తం చేసి వారి ద్వారా వారికి సపోర్ట్ చేయాలి వాళ్ళు పోతే నష్టపోతున్నారు రోజు రోజు డబ్బులు చీలు పడుతుంది ఎన్ని ఫ్రీగా వచ్చేది ఒకటి జండి ఫ్రీగా వచ్చేది ఒకటి మాకి ఫ్రీగా వచ్చేది ఇంటికి ఫ్రీగా వచ్చేది ఇప్పుడు ఐదు ఐదు రూపాయలు ఉంది తర్వాత కొన్ని రోజులు ఆ ఐదు రూపాయలు ఇవ్వాలి రూపాయలు రూపాయలు ఒక్క ఓన్లీ పెట్టిన ఛానల్ ఇరవై నాలుగు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఒక ఈటీవీ కావచ్చు ఒక మా టీవీ ఇవ్వచ్చు ఒక ఛానల్ కస్టమర్ కావాలంటే ఫిట్ చేసి ఛానల్తో పాటు రెండు వందలు అయిపోతుంది రెండు ఛానల్ ఇస్తే రెండు వందలు తీసుకుంటారు మాకు బాధగానే ఉంది ఎందుకంటే మా జీవి మా కస్టమర్ మీద జీబులో చిన్న పడితే మా జీబులో చిన్న పడితే ఆపరేటర్ యాభై వచ్చిన అరవై వచ్చిన డెబ్భై వచ్చినా అతి తక్కువ కమిషన్ తోటి వినోదాన్ని అందించిన ఏకైక సాధనం ఈ ప్రపంచం మొత్తం మీద కేబుల్ ఆపరేటర్ వేస్తారు అప్పటి నుంచి వేసిన వేసినానికి ముప్పై రూపాయలు రెండు ఛానల్ ఇచ్చేవాళ్ళు రెండు సినిమాలు వేసేవారు సో దాన్ని ఎలా పెంచుకుంటూ పోతూ మరి ముఖ్యంగా కాలం ఎలా తెచ్చుకుంటారు ఒక ఆపరేటివ్ వ్యవస్థ అని మరి దాని మీద నమ్ముకున్న అనేక మంది టెక్నీషియన్స్ అవ్వచ్చు ఆ వ్యవస్థ కూడా దాని మరి ఏ పద్ధతి కాదు ఖచ్చితంగా ప్రజలు కూడా సహకరించాలి మీడియా మిత్రుల ద్వారా మేము కోరుకుంటూ వచ్చేవాళ్ళు వివిధ ప్రకటనల ద్వారా దీని ప్రైస్ ఇంత దీని ప్రైస్ ఇంత అని ప్రకటనల ద్వారా వీళ్ళు ప్రజలకు తెలియపరుస్తారు కానీ అదే కంటెంట్ని ప్రజలకు అందిస్తా వీళ్ళు ఆ ప్రైస్ పెరిగింది అని వీళ్ళు యాడ్ చేయకపోవడం కూడా శోచనీయం మా ఛానల్ రేట్ పెరిగింది మా ఛానల్ ఇప్పటి నుంచి మీరు వీక్షించాలి అంటే ఈ ప్రైస్ చెల్లించాలి అని అదే వినియోగదారులకి వారు ఆదరిస్తున్నటువంటి బ్రాడ్కాస్టర్లు వాళ్ళ ఛానల్ రేట్లు కూడా ప్రకటించకుండా ఇది ఆపరేటర్ల ద్వారా కస్టమర్ దగ్గరికి తీసుకెళ్తే వినియోగదారులు ఆపరేటర్ ఇది ఈ డబ్బు దోచేస్తున్నాడని మమ్మల్ని పూచిగా చూపెడుతున్నారు ఏదైతే ఈ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఉన్నాయో ఈ ఛానల్స్ వారి చా వారి రేట్లు వివరంగా ప్రకటన ద్వారా తెలియపరచుకుంటే వినియోగదారుల నుంచి కూడా వాళ్ళకి మద్దతు లభిస్తుంది కేబుల్ ఆపరేటర్ని పూజగా చూసే పని లేదు దీంట్లో ఏంటంటే మా మిత్రులు చెప్పినట్టు వీళ్ళకి వివిధ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి డిటిహెచ్ ప్లాట్ఫామ్ ఉంది డైరెక్ట్గా ఓటీటీలో ఇదే కంటెంట్ చూపిస్తున్నారు మాకు మనం ఏదైతే ఫస్ట్ వీళ్ళని నిలబెట్టడానికి కేబుల్ ఆపరేటర్ని వాడుకున్నారు ఈరోజు ఆ కేబుల్ ఆపరేటర్ చేసి డైరెక్ట్గా కస్టమర్తో వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఒక కుట్రపూరితమైన బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి దీన్ని అన్ఎంప్లాయ్మెంట్ కింద మేము స్వయం ఉపాధితో పెట్టుబడి పెట్టిన వ్యాపారాన్ని కూలగోల్చే ప్రయత్నం చేసి వాళ్ళు తెరలేతారని మేమైతే భావిస్తున్నాము దీనికి నిరసనగా మా వంతు మేము వినియోగదారులను ఏ విధంగా ఎడ్యుకేట్ చేసి దీన్ని పబ్లిక్లోకి తీసుకువెళ్ళాలనేది మా ప్రయత్నానికి మేము ఈ రోజు నుంచి పొగలపెట్టాము